హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో నల్లమల్ల అభయారణ్యంలో ఉన్నటువంటి శ్రీ అవధూత కాశీనాయన వీడియో చూసే ముందు లైక్ చేయండి. అలా చేయడం ద్వారా మన ఛానల్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఈ కాశీనాయన స్వామి క్షేత్రం మన కడప జిల్లాలో కాశీనాయన మండలంలో ఉంటుంది. వరిగుంట్ల నుండి 10 కిలోమీటర్ల దూరంలో మనకు కనబడుతుంది. చుట్టూ కొండలు, చాలా మంచి వాతావరణం. నేను ఫస్ట్ టైం వచ్చానండి ఇక్కడ. నాకు తెలియదు ఇక్కడ ఎలా అనేది. నేను తెలుసుకొని మీకు ఈ వీడియో రూపంలో పెడుతున్నాను అనమాట. చూద్దాం లోపల ఎలా ఉందో. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి. ఇక్కడ ప్రతి సంవత్సరం మన ఊరి నుండి అట్లానే చుట్టుపక్కల కూడా చాలా పల్లెల వాళ్ళు అలా అహోబిలం నుండి ఇక్కడ వస్తుంటారనమాట. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు ఇక్కడికి. జ్యోతి క్షేత్రం రోజున ఇంకా చాలా జనాలు ఉంటారు. అప్పుడు చాలా బాగా జరుగుతుందని చాలామంది అంటున్నారు. కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం కాబట్టి వచ్చామన్నమాట చూద్దామని. నాకు ఇక్కడి గురించి నిజంగా తెలియదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మనకు తెలియంది మనకు తెలిసినట్లుగా చెప్పడం కన్నా తెలుసుకొని చెప్పడం కరెక్ట్ అనేది నా ఉద్దేశం. తెలుసుకోవడంలో తప్పులేదు కదండి.
స్వామివారి పాదాలు అంటండి. చూడండి స్వామివారి పాదాలు. ఇక్కడ స్వామివారి జీవ సమాధి అండి. ఇక్కడ ఒక పెద్దాయన కూర్చున్నారండి. బాబాయ్ నాకు తెలియదు, చెప్పండి ఇక్కడి గురించి నాకు ఎలా అని వివరంగా చెప్పండి అంటే ఆయన చాలా వివరించి బాగా చెప్పారనమాట, అర్థమయ్యేలా. కాశీనాయన స్వామివారి సమాధి అమ్మ అని నాకు క్లారిటీగా అంతా వివరించి చెప్పారు పెద్ద ఆయన. ఇదంతా స్వామివారి కట్టడం అండి. చుట్టూ కూడా కొన్ని గుళ్ళు ఉన్నాయండి. మా అమ్మ వాళ్ళు చిన్నతనంలో ఇక్కడికి కాలినడకతో అహోబిలం నుండి నడిచి వచ్చేవాళ్ళంటండి. మేము ఒక వెహికల్స్లో రుద్రవరం నుంచి ఇక్కడికి వచ్చేసరికి 10 గంటలకు ఇంటి నుంచి బయలుదేరితే 1 గంట సమయంలో మేము మధ్యాహ్నము అక్కడికి వెళ్ళామన్నమాట. వాళ్ళు అప్పట్లో కాలినడకతో అక్కడి నుండి ఇక్కడికి రావడం అంటే నిజంగా గ్రేటేనండి. ఇప్పటికి కూడా చాలామంది అలా కాలినడకతో వచ్చేవాళ్ళు ఉన్నారు.
చుట్టుపక్కల కూడా గుళ్ళు ఉన్నాయండి, అవి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నేను అలా వస్తుంటే ఆ పెద్ద ఆయన కూడా చెప్పారనమాట, రాధాకృష్ణుల స్వామి వాళ్ళు కూడా ఉన్నారమ్మా లోపల చూడండి అని చూపించారనమాట. లోపలికి వెళ్ళాను, చూడండి వీడియో పూర్తిగా చూడండి. వీడియో నేను ఫస్ట్ టైం తీశానండి ఈ వీడియో. ఇందులో ఏవైనా నేను పొరపాటుగా మాట్లాడి ఉంటే క్షమించాలి. నాకు తెలియదు ఇక్కడి గురించి, నేను తెలుసుకొని వీడియో రూపంలో మీ ముందుకు తెచ్చానన్నమాట. తెలియనిది ఏదైనా సరే తెలుసుకోవాలి అనేది నా ఉద్దేశం. మా అమ్మ వాళ్ళు చిన్నతనంలో పైన కాశీనాయన స్వామి ఉండేవారంట. కింద వచ్చేసి గరటాల మంతుడు స్తంభం ఉండేదంట. ఇప్పుడు అది లేదని అంటున్నారు. అప్పటి పెద్దవాళ్ళు ఎంతమందికి గుర్తుందో నాకైతే తెలియదు, కామెంట్ చేయండి ఎవరికైనా గుర్తుందేమో. చూడండి, ఇదంతా స్వామివారి కట్టడం అండి. ఇదంతా ప్రత్యేకంగా చూసినట్లయితే ఎన్నో శిల్పాలు, దేవతామూర్తులు, ఋషులతో ఈ నిర్మాణం జరిగింది. ఇక్కడ కాశీనాయన స్వామివారిని మన పెద్దవాళ్ళు చాలామంది చూసే ఉంటారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.